మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
యంగ్ బ్యూటీ శ్రీలీల తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ సంచలనం సృష్టిస్తోంది. ఏజెంట్ మిర్చిగా స్టైలిష్ లుక్లో కనిపించిన శ్రీలీల అక్టోబర్ 19న అసలు సీక్రెట్ బయటపడుతుందని ప్రకటించడంతో ఇది ఆమె pan India project కావచ్చని చర్చలు జరుగుతున్నాయి. సక్సెస్, ఫ్లాప్స్లతో సంబంధం లేకుండా ప్రెజెంట్ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న యంగ్ బ్యూటీ శ్రీలీల తాజాగా తన ఇన్స్టా వేదికగా ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. ఓ స్టైలిష్ పోస్టర్ షేర్ చేస్తూ "రెడీ, స్టడీ, ఫైర్. ఏజెంట్ మిర్చిగా శ్రీలీల" అనే కోట్స్ పెట్టింది. ఇందులో బ్లాక్ కాస్ట్యూమ్, గాగుల్స్తో కనిపించిన శ్రీలీల లుక్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతున్నారు ఫ్యాన్స్. అంతేకాకుండా ఈ పోస్ట్కు అక్టోబర్ 19న అసలు సీక్రెట్ బయటపడుతుంది అనే క్యాప్షన్ జత చేయడంతో ఇది సినిమాకి సంబంధించిన పోస్టరా? లేక వెబ్ సిరీస్ ప్రమోషనా? అంటూ చర్చలు స్టార్ట్ చేశారు ప్రేక్షకులు. అయితే ఇండస్ట్రీ నుంచి అందుకున్న సమాచారం మేరకు ఇది ఓ Hindi project అయ్యే అవకాశం ఉందట. ఈ ప్రాజెక్ట్తో శ్రీలీల పాన్ ఇండియా స్థాయిలో అడుగుపెట్టనున్నట్లు తెలుస్తుండగా ఇది ఆమె కెరీర్కు కీలక మలుపు కావచ్చని టాక్. ప్రజెంట్ ఈ పోస్ట్ వైరల్ అవుతుండగా శ్రీలీల లుక్కు ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. కాగా అసలు Agent Mirchi రహస్యం ఏంటి? అక్టోబర్ 19న ఏం జరగబోతున్నది అనేది త్వరలో తెలియనుంది. లింక్ శ్రీలీల Agent Mirchi పోస్ట్ ప్రస్తుతానికి పెద్ద రహస్యాన్ని దాచిపెట్టింది. అక్టోబర్ 19న ఈ సస్పెన్స్ వీడనుంది. ఈ ప్రాజెక్ట్ ఆమె కెరీర్కు కీలక మలుపు అవుతుందో లేదో చూడాలి.